ఖమ్మం నగరంలోని యాభై తొమ్మిదవ డివిజన్లో ఇటీవల కాలంలో మరణించిన కుటుంబాలకు స్థానిక బీఆర్ఎస్ నాయకుడు ఆర్థిక సహాయం అందించారు. మొత్తం ఎనిమిది కుటుంబాలకు స్థానిక నాయకుడు దామాల రవి ఒక్కో కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆయా కుటుంబాలను పరామర్శించారు. డివిజన్ ప్రజలకు ఏ ఆపద వచ్చినా అండగా ఉంటానని ఆయన హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పార్టీని కొంచెం బలోపేతం చేసుకోవాలి, ఈ డివిజన్లో ఎంతో కొంత పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి నేను ఒక మంచి ఆలోచనతోటి ప్రతి పేదవాళ్ళకి నేను సాయం చేసుకుంటూ ముందుకు వస్తున్నా. రానున్న రోజుల్లో ఇంకా కూడా ప్రతి పేదవాళ్ళకు కూడా ఇంకా మేము అందుబాటులో ఉండి ప్రతి ఒక్కళ్ళకు కూడా మేము సాయ విధంగా సహాయపడే విధంగానే ఉంటాం. మా ప్రభుత్వం మేము కానీ, మా పార్టీ మా కార్యకర్తలు కానీ, మా డివిజన్ అధ్యక్షులు మధుబాబు గారు కానీ, మా మహిళా అధ్యక్షురాలు కొట్టే విజయ్ గారు కానీ, మా పార్టీ నాయకులు కందాల ఉపేందర్ రెడ్డి గారు కానీ, బెల్లం వేణుగోపాల్ గారు కానీ, ఇక్కడ డివిజన్లో పేద ప్రజలకు ఏదన్నా ఇంత అన్యాయం జరిగినా మా పై నాయకుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళి ఇంకా రానున్న రోజులలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మేము వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఇంకా కూడా రానున్న రోజుల్లో ప్రతి పేదవాళ్ళకి అందుబాటులో ఉండి మేము బ్రహ్మాండంగా అందరికి కూడా ప్రతి నిత్యం కూడా మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఏ అర్ధరైతురైనా అపరైతురైనా మేము సాయం చేస్తాం. వాళ్ళకి అందుబాటులోనే ఉంటుంది మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున. మేమందరం కూడా మా కార్యకర్తలు కానీ, మేము కానీ, మా అధ్యక్షుడు మధుబాబు గారు కానీ మేమంతా కూడా నిత్యం ప్రతి పేదవాళ్ళకు అందుబాటులోనే ఉండి రేపు మేము ఇంకా ముందుకి ఇంకా చేయాలన్న ఆలోచనతోటే ముందుకు పోతాం.